Welcome to RAAJASRIINFO. ఇప్పుడు మనం JVM app ద్వారా అమౌంట్ ఎలా చెక్ చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ మనం JVM app open చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇందులో మనం AEPS అనే దాన్ని క్లిక్ చేసుకోవాలి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఇంటర్ఫేస్ అనేది AEPS 1, AEPS 2 open అవుతుంది. ఇందులో eKYC, balance enquiry, mini statement, cash withdrawal ఇట్లా ఆప్షన్స్ ఉంటాయి. AEPS 2లో balance enquiry, mini statement, cash withdrawal అని ఉంటుంది. ఇప్పుడు ఇందులోంచి మనం బ్యాలెన్స్ ఎంక్వైరీ క్లిక్ చేసుకున్న తర్వాత మనకు అది ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత పైన మనకు ఏ డివైస్ వాడుతున్నామో మనం ఆ డివైస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డివైస్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో డివైస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాంక్ అడుగుతుంది. బ్యాంక్ అంటే మనం ఏ బ్యాంక్, SBI అయితే SBI, UCO bank అయితే యూకో, స్టేట్ బ్యాంక్ అయితే స్టేట్ బ్యాంకు, ICI, ఇట్లా మీకు ఏ అకౌంట్లో బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలనుకుంటారో ఆ అకౌంట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ అకౌంట్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ యూకో బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవాలి. యూకో బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కూడా ఆధార్ నెంబర్, మనం బ్యాంక్ అకౌంట్ నెంబర్ లేకున్నా సరే ఆ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయడం ద్వారా మనం బ్యాంకుకు లింక్ అయిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాం కాబట్టి మనకు చూపిస్తుంది అన్నట్టు బ్యాలెన్స్ ఎంత ఉందని. దాని తర్వాత ఫోన్ నెంబరు, ఆ టిక్ మార్క్ చేసి కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ వచ్చిన తర్వాత మనకు బ్యాలెన్స్ మన అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది అనేది చూపిస్తుంది. దానికంటే ముందు మనం తంబు పెట్టాలి. ఇప్పుడు ఆధార్ కార్డుతో మనం చెక్ చేస్తున్నప్పుడు డివైస్ అనేది కనెక్ట్ చేసినాం కదా, ఆ డివైస్ని ఓకే చేసుకున్న ద్వారా మనకు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నాది మంత్ర L1 device check చేశాను, నేను తంబిస్తున్నాను ఇప్పుడు. ఓకే, తంబు లోడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నా అకౌంట్లో 12,529 రూపాయలు ఉన్నాయి. ఇలా ఈ విధంగా దీన్ని చెక్ చేసుకో.